అయితే అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు జాన్వీని చుట్టూ ఉన్న జనం రౌండప్ చేశారు. కదలడానికి కూడా వీల్లేనంతగా భక్తులు తనను రౌండప్ చేయడంతో జాన్వీ చాలా కన్ఫ్యూజ్ అయినట్టే కనిపిస్తోంది. ఇలా రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేయకండి, కన్ఫ్యూజన్లో ఎక్కువ చిక్కుల్లో పడతారు. పరమసుందరి జాన్వీ కపూర్ వ్యవహారం చూస్తుంటే ఇలానే ఉంది. ఇటీవలే ముంబై లాల్ బాగ్చా రాజా సుందర్శన్ సమయంలో పరమసుందరి జాన్వీ కపూర్ సందడి చేసింది. వినాయకుడికి రిపీట్ వినాయకుడిని ఆశీర్వాదాలు అందుకొని తన కథానాయకుడు సిద్ధార్థతో కలిసి అక్కడి నుంచి జాన్వీ నిష్క్రమిస్తోంది. అయితే అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు జాన్వీని చుట్టూ ఉన్న జనం రౌండప్ చేశారు. కదలడానికి కూడా వీల్లేనంతగా భక్తులు తనను రౌండప్ చేయడంతో జాన్వీ చాలా కన్ఫ్యూజ్ అయినట్టే కనిపిస్తోంది. ప్రస్తుతం జాన్వీ చుట్టూ జనం మూగి ఉన్న ఫోటోలు, వీడియోలు ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నాయి. ఒక పెద్ద ఈవెంట్ నుంచి చాలా కష్టంగా జాన్వీ సిద్ జంట బయటపడ్డారని కూడా అర్థమవుతోంది. అయితే లక్షలాదిగా జనం గుమిగూడే చోట సినిమా ప్రచారానికి వెళ్లాలనుకోవడం ఒక రకంగా అవివేకం. పబ్లిక్ గ్యాదరింగ్స్లో సెలబ్రిటీలను కాపలా కాసే పోలీసులు లేదా సెక్యూరిటీ సిబ్బంది కూడా రిస్క్ను ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి చోట సరైన సిబ్బంది లేకపోయినా సెలబ్రిటీలకు చుక్కలు కనిపిస్తాయి. అదృష్టవశాత్తు జాన్వీ అక్కడి నుంచి బయటపడింది. సినిమా మ్యాటర్కి వస్తే పరమసుందరి చిత్రానికి తుషార్ జలోటా దర్శకత్వం వహించారు. దినేష్ విజన్ నిర్మాత. ఒక అందమైన కేరళ అమ్మాయి ప్రేమలో పడిన ఢిల్లీ అబ్బాయి కథనమే ఈ సినిమాలో చూపిస్తారు. పరమసుందరి విన్యాసాలు, క్రాస్ కల్చర్ లవ్ స్టోరీ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఆగస్టు ఇరవై తొమ్మిదిన థియేటర్లలో విడుదల కానుంది ఈ సినిమా. అయితే ఇది చెన్నై ఎక్స్ప్రెస్ టూ స్టేట్స్ కథలతో ఎలా వైవిధ్యంగా ఉంటుందో థియేటర్లో చూసి తెలుసుకోవాల్సిందే. ఈ సినిమాలో సగం తమిళమ్మాయి, సగం కేరళ అమ్మాయిగా కనిపిస్తానని జాన్వీ కపూర్ చెప్తోంది. జాన్వీ అందచందాలు ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణ కాగా సిద్ ఎనర్జీ కూడా ప్రధాన ఆకర్షణ అవుతుందని భావిస్తున్నారు.